Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వీడియోను కూడా మీరు మొదటి నుండి చివరి వరకు చూడండి. గత వీడియోలో పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం వారతిప్ప గ్రామానికి చెందిన గౌరవ దైవజనులు డి యేసుపాదం గారి యొక్క కుటుంబం, శెట్టి బలిజ బీసీ కుటుంబానికి చెందిన కుటుంబం సిజేఏసి చొరవతో క్రైస్తవులుగా నమోదు చేయించుకున్న వీడియో చూశారు. అంతటితో హైందవ్యంలో నుండి క్రైస్తవంలోనికి వచ్చిన వారికి ఉన్న అపోహాలన్నీ తొలగిపోవాలని ఆ వీడియోని అప్లోడ్ చేశా. ఇప్పుడు ఎస్సీలకు ఉన్న అపోహాలు, అనుమానాలు, సందేహాలు పోవడానికి ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి మీరు మొదటి నుండి చివరి వరకు చూడండి. తదుపరి కంటిన్యూషన్గా నేను మీతో మరలా మాట్లాడతా.
Sir hello
Hello, praise Lord pastor గారు.
sir sir praise Lord sir, బాగున్నారా సార్?
ఆ, బాగున్నాను పాస్టర్ గారు, మీరు బాగున్నారా?
బాగున్నాను సార్, దేవుడి కృప వల్ల.
ఆ, వచ్చారు ఇంటికి?
వచ్చాను సార్, వచ్చాను సార్.
అదే ఇందాక గ్రూప్ లో మన మీది కులగణన సర్వే అయిపోయినట్లు పెట్టారు, మన సిజిఎస్ గ్రూప్ లో పెట్టారు కదా.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
ఆ, ఎట్లా చేశారు అది?
వాలంటరీ దగ్గరికి వెళ్ళి చేశాం సార్.
ఎక్కడ, ఏ ఏ ఊరు వాలంటీర్ అది?
ఇక్కడ కర్ణాటక నాగపల్లి సార్,
కర్ణాటక నాగపల్లి, అదే పుట్టపర్తి మండలమేగా?
పుట్టపర్తి మండలము, మన కర్ణాటక నాగపల్లి అంటే మన చర్చికి దగ్గరలోనే సార్.
ఆ, పుట్టపర్తి జిల్లానే కదా.
పుట్టపర్తి జిల్లానే సార్.
ఆ, ఓకే. ఆ, ఏ- ఏ- వెళ్తే ఏమైంది?
వెళితే ఏ అడిగారు సార్. అదే మేము చెప్పామమ్మా, మాకు ఇట్లా మాకు మా టీం ఉంది, మా టీ సీజీఎస్ తరఫున మా టీం ఉంది, మాకు కొంతమంది అడుగుతున్నారు, వాలంటీర్లు ఇట్లా మోసం చేస్తున్నారు, ఓటీపీ ద్వారా చేస్తున్నారు, అట్లా కాదు మీ దగ్గరుండి చేయించుకుంటానంటే చేయించుకుంటాను, లేకపోతే లేదంటే అయ్యో అన్న ఎవరో ఒకరు చేశారంటే మేము ఎందుకు చేస్తాము, మీరు దగ్గర ఉండి రండి, మీరు దగ్గరుండి నేను చేస్తాను, మీరు మీకు మీకు నచ్చినట్టు చేయించుకుందరండి అని చెప్పేసి చెప్పారు సార్.
ఉమ్, ఓకే.
మేము వెళ్ళాము, ఆమె ఈ ఆప్షన్ ఈ ఆప్షన్ ఈ ఆప్షన్ అని చూపిస్తూ ఉంది, ఇది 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 చెప్పుకుంటా మొత్తం ఆరు మంది ఉంటే ఆరు మంది ఒకటే రేషన్ కార్డులో ఉన్నాము.
ఉమ్,
ఒకటే రేషన్ కార్డులో నుంచి ఆరు మంది చక్కగా అమ్మాయి ఒక్కొక్కరికి ఓటీపీ వస్తే కొట్టేసి పెట్టేసింది సార్.
ఓకే, అంటే మీరు క్యాస్ట్ ఏది?
మాది ఎస్సీ మాల సార్.
ఓకే, ఎస్సీ మాల. ఆ, ఇప్పుడు ఎస్సీ మాల ఆప్షన్ సెలెక్ట్ చేయగానే ఆ, కులము మా ఆ, కులము ఎస్- ఆ, కులం వచ్చేసి ఎస్సీ మాల వస్తుంది, సబ్ కులం సబ్ క్యాస్ట్ ఎస్సీ వస్తుందా?
మతము అడుగుతుంది సార్. లే అవును సార్, అవును సార్.
ఆ, ఇప్పుడు మతం మతం రిలీజన్లో ఆప్షన్ క్లిక్ చేస్తే ఏమేమి వచ్చినాయి?
మూడు వచ్చినాయి, మూడు మూడు నాలుగు వచ్చాయి సార్. ఒకటి ఏంటంటే హిందూ వచ్చింది, ముస్లిం వచ్చింది, క్రైస్తవులు అని వచ్చింది, తర్వాత ఇతరులు కూడా అని చూపించింది సార్.
ఉమ్, ఆ, ఓకే, మీరు ఏం క్లిక్ చేశారు?
మేము క్రైస్తవులు అని మాత్రం క్లిక్ చేయమని చెప్పాను సార్.
ఆ, చేశారు. ఆ, చేసిన తర్వాత సబ్మిట్ కొట్టిన దాకా చూసారా మీరు?
దగ్గరుండి సబ్మిట్ చేయించేసినాం సార్.
చూసారా అది?
చూశాను సార్.
ఓకే.
అంతే అంతేగాని
అయింది సార్. అయింది. ఆరు ఉన్నాయి మా ఇంట్లో, ఆరు మంది ఉన్నాం మేము. ఆరు మంది ఉంటే ఆరు మందికి అలాగే ప్రాసెస్ దగ్గరుండి చేయించింది sir.
Very good, very good. మరి చర్చిలో ఉన్నవారు చెప్పారా?
రేపు చెప్పబోతున్నాం సార్. ఇంతకుముందు మెసేజ్ పెట్టాము, గ్రూప్ మెసేజ్ పెట్టాము సార్. రేపు మళ్ళీ అందరం కలిసి నేను చేయించాను అని, నేను చేయించగలిగితే కదా సార్ సంఘాన్ని చెప్పగలను, అందుకని చెప్పేసి.
అంటే ఈలోపు చేయించుంటారేమో వాళ్ళు.
లేదు సార్, ఇక్కడ సర్వర్ ప్రాబ్లం అని చెప్పేసి రోజుకు రెండు మూడు కుటుంబాలే చేస్తున్నారంట. తర్వాత మీ మన సీజీఎస్సీ ద్వారా కూడా మళ్ళీ మనం పోరాడడం, మీరు పోరాడడం వల్ల మళ్ళీ అది ఎక్స్టెన్షన్ వచ్చిందని చెప్పేసి ఒక వీడియో కూడా చూసాం, అది కూడా పెట్టాం గ్రూప్లో.
అవును, దేవునికి మహిమ.
దానివల్ల నాకు ఒక అవకాశం వచ్చింది సార్. నాది కూడా వారం రోజుల నుంచి వాళ్ళు సర్వర్ డౌన్ సర్వర్ డౌన్ అని చెప్పేసి వారం అయింది సార్ ఇబ్బంది. వాళ్ళు వస్తున్నారు, సర్వర్ డౌన్ అవుతుంది, వెళ్ళిపోతున్నారు సార్.
ఓకే ఓకే పాస్టర్. ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు ఆరుగురు ఎస్సీ మాల క్రైస్తవులు.
క్రైస్తవులుగా మేము. అవును సార్, అవును sir.
Very good, congratulation pastor గారు.
దేవునికి స్తోత్రం సార్.
మరి మన సిజిహెచ్ఓలో ఉన్న వాళ్ళందరూ నమోదు చేయించుకున్నారా?
అది నేను కనుక్కుంటాను సార్, గ్రూప్లో పెట్టాను.
కనుక్కోవాలి కదా మరి.
అదే సార్ నేను కనుక్కుంటాను. అది ఇది పంపించిన తర్వాత ఒక్కొక్కళ్ళకి ఫోన్ చేసి మేమంతా చేస్తాం సార్. తర్వాత మన సీజీఎస్ నుంచి మాకు అదే సార్ వచ్చింది, మన మీరు ఒక కలెక్టర్ గారికి చేయమని చెప్పేసి ఆ పనిలో కూడా మేము కొద్దిగా డిస్కస్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం సార్.
మండే ఇవ్వాలి, గ్రీవెన్స్లు ఇవ్వాలి, మర్చిపోకుండా.
అదే సార్ గ్రీవెన్స్ సార్, దానికి కూడా మేము ప్రిపేర్ అవుతున్నాం సార్.
Very good. మన లెటర్ ప్యాడ్ మీద ఉంటే అది రాసి మిగతా వాళ్ళందరూ మన సంతకాలు పెట్టించే ఇవ్వండి. వెళ్ళి ఇచ్చినట్టు కూడా చిన్న లైవ్ పెట్టి చక్కగా వీడియో పంపండి.
అలాగే సార్, అలాగే తప్పకుండా చేస్తాం. అలాగే సార్, తప్పకుండా చేస్తాం సార్.
ఓకే ఓకే పాస్టర్.
తర్వాత మన గంటా కుమారి గారి పాస్టమ్ గారితో కూడా మాట్లాడాను సార్ ఈరోజు. అదే వాయిస్ మెసేజ్ ఆ షెడ్ తర్వాత చూసి మాట్లాడాము. మాట్లాడిన తర్వాత చాలా మంచి సాక్ష్యం చెప్పారు సార్ మీ గురించి, మన సిజిఎస్ గురించి.
దేవుని కృప, దేవునికి మహిమ, మనం అందరం ప్రయాసపడతాం.
సో దాంట్లో నేను కూడా బాధ్యుడేనమ్మా, ధైర్యంగా ఉండండి, దేవుని చిత్తం అయితే చర్చి ఓపెనింగ్కి పిలవండి, మేము కూడా వస్తామని చెప్పేసి ధైర్యం చెప్పడం జరిగింది sir.
Very good, very good. సరే పాస్టర్ గారు, జాగ్రత్త.
Thank you sir, thank you sir.
అందరికీ చెప్పండి, మీరు మీ మీ ఫేస్బుక్ పెట్టి లైవ్ పెట్టి మాట్లాడి చెప్పండి. అది అలాంటిదో కాదు, అక్కడ మీ వాళ్ళందరికీ తెలియాలి కదా.
అలాగే సార్. అవును సార్, అవును సార్, ఇప్పుడే పెడతాను సార్, చిన్న వీడియో పెట్టేస్తాను.
అలా ఉంటే అట్లా మనోళ్ళు పెట్టేయండి.
అలాగే sir, thank you sir.
Okay, వంద.
Praise Lord sir.
విన్నారు కదండి, ఈ ఆడియో కాల్లో మీకేం అర్థమైంది? కులము ఆప్షన్ వేరు, ఉపకులము ఆప్షన్ వేరు, మతము ఆప్షన్ వేరు. మతము ఆప్షన్ని మనం క్లిక్ చేసినప్పుడు ముస్లిం, హిందూ, క్రైస్తవ, ఇతర మతాలకు సంబంధించిన ఆప్షన్స్ వచ్చాయి. కాబట్టి ఈ యొక్క మతాలలో వారు ఏ మతమైనా కావచ్చు, స్వేచ్ఛగా అడిగి చెప్పి వారి అభీష్టం మేరకు నేను హిందూ మతమనో, ముస్లిం మతమనో, క్రిస్టియన్ మతమనో, ఇతర వాటికి సంబంధమైనదో అనో చెప్పి క్లిక్ చేయించుకొని అక్కడ వారు నమోదు చేయించుకోవచ్చు. అదే రీతిగా మరి ఎస్సీ మాల కులానికి సంబంధించిన దైవజనులు వారు క్యాస్ట్ని నమోదు చేయించుకొని రిలీజన్ కాలం దగ్గర వారు దైవజనులుగా ఉన్నారు కాబట్టి కుటుంబం అంతా కలిసి క్రైస్తవులం అని ధైర్యముగా నమోదు చేయించుకున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, గౌరవ supreme court judgement civil appeal number forty eight seventy bar two thousand ఫిఫ్టీన్లో మతము మారితే కులము మారదు, మతము మారవచ్చు కానీ కులము మారకూడదు అని గౌరవ సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పునిచ్చింది. ఈ దేశానికి అత్యున్నతమైన న్యాయస్థానమే సుప్రీం, ఆ ఆర్డర్కి తిరుగులేదు. అంతేకాకుండా మన యొక్క టీసీలోనో క్యాస్ట్ సర్టిఫికెట్లోనో ఎస్సీలకు సంబంధించిన క్యాస్ట్ ముందు మతాన్ని మెన్షన్ చేస్తారు, హిందూ మాల, హిందూ మాదిగ అని. ఇది నేరం. అంతేకాదు, మన పిల్లల స్కూల్ టీసీలో అలాగే మన స్కూల్ టీసీలో కులము ఉంటుంది, ఉపకులము ఉంటుంది, తదుపరి నేషనాలిటీ ఉంటుంది, రిలీజన్ అని కూడా ఉంటుంది. కులము ఉపకులము రాస్తాము, నేషనాలిటీ ఇండియన్ అని రాసుకుంటాం. కానీ రిలీజన్ దగ్గరకు వచ్చేలేకే మనము చెప్పినట్లు మనం నమ్మిన విశ్వాసాన్ని అనగా మతాన్ని క్రిస్టియన్ అని చెబితే వ్రాయరు. ఎందుకని వ్రాయరు అంటే ఇది హిందూ దేశము కాబట్టి హిందూ అనే రాయాలి అని వారు బలవంతంగా చిన్నప్పటి నుండే మనకి హిందూ మతాన్ని పునుగుతున్నారు. వాస్తవానికి రాజ్యాంగం ప్రకారము, గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పుల ప్రకారము పద్దెనిమిది సంవత్సరాలు వయసు నిండిన వ్యక్తులు మాత్రమే వారు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఏ మతాన్నైనా ప్రాక్టీస్ చేయొచ్చు, ఏ మతాన్నైనా ప్రకటించవచ్చు, ఏ మత సంబంధమైన సంస్థలైనా స్థాపించుకోవచ్చు అని జడ్జిమెంట్ ఇచ్చారు. అంటే దాని అర్థం ఏమిటి? పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరు కూడా వారు మతం గురించి చెప్పినా స్వీకరించి ప్రాక్టీస్ చేసినా చెల్లదు అనే అర్థమే కదా. మరి వారి యొక్క టీసీలలో మతాన్ని రాస్తే అది చెల్లదు. ఇది మొదట మన వాళ్ళకు అవగాహన రావాలి. మన పిల్లల స్టడీ టీసీలలో మతం పేరు రాస్తే ఒప్పుకోవద్దు.
మన పిల్లల టీసీలలో మతము అనే కాలం వద్ద పద్దెనిమిది సంవత్సరాలు నిండలేదు కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన తర్వాత అతను ఏ మతాన్ని స్వీకరిస్తాడో ఆ మతాన్ని వ్రాసుకుంటామని ఆ కాలాన్ని విడిచిపెట్టమని చెప్పండి. ఇది సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం. అంతేగాని పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండని వ్యక్తికి బలవంతంగా హిందూ అనే మతాన్ని పొలవటం చట్టరీత్యా నేరం, రాజ్యాంగం ఒప్పుకోదు, న్యాయస్థానాల తీర్పులకు వ్యతిరేకం. కాబట్టి ఈ విషయం మీద మొదట మన వాళ్ళకి అవగాహన వచ్చి దీని మీద శాంతియుతమైన పోరాటాలు, శాంతియుతముగా ప్రశ్నించటాలు, న్యాయస్థానాల్ని ఆశ్రయించటాలు చేసినప్పుడు మాత్రమే చిన్నప్పటి నుండే మనకు బలవంతంగా హిందూ మతం అనే పులిమేది పోతుంది. స్వేచ్ఛగా పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన తర్వాత మనం ఇష్టం వచ్చిన మతాన్ని రాసుకునే స్వేచ్ఛ వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మతము మార్చుకోవడానికి క్యాస్ట్ మార్చుకోవాల్సిన అవసరం లేదు, క్యాస్ట్ మార్చుకోవడానికి మతము మారవలసిన అవసరం లేదు.
అలా చేయటము కూడా మోసమే అవుతుంది.
మీది ఏ క్యాస్టో ఆ క్యాస్ట్ ప్రకారమే మీ మతాన్ని మీరు ప్రాపగాండం చేసుకోవచ్చు, ప్రాక్టీస్ చేయొచ్చు. దీనిని పూర్తిగా అవగాహన చేసుకోవాలని కోరుతున్నాను.